హాయ్ అండి, నమస్తే. నేను మీ F T P News Hari. ఈ రోజు ఒక ఆశ్చర్యకరమైన వార్త అండి. కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామానికి చెందిన సేవ అనే మారుపేరుకి చిహ్నంగా ఉన్న మన రాపర్తి జగదీష్ బాబు గారు, గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, వాళ్ళ ఇంట్లో భారీ చోరీ జరిగిందండి. మొన్న రాత్రి దొంగలు వాళ్ళ ఇంటి వెనకాతల నుంచి మూడు రూములు దాటుకుని వెళ్ళి సుమారు తొంభై తులాల బంగారం చోరీ చేశారని సమాచారం వచ్చింది. దాంతోపాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ కూడా దొంగతనం చేశారని తెలుస్తుంది. మెయిన్ ఏంటంటే వాళ్ళకి వందలేళ్ల నుంచి పూర్వీకులు పూజించే రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం సుమారు అరచేయంత ఉంటుందండి. ఆ విగ్రహం ఉత్సవ విగ్రహం అంటారు వాటిని. ఆ విగ్రహం మొత్తం బంగారం అది, దాన్ని దొంగిలించడం జరిగింది. దాంతోపాటు సుమారు ఒకటిన్నర అడుగున్న రాజరాజేశ్వరి విగ్రహానికి ఉన్న నగలు, గాజులు, అమ్మవారి కాళ్ళకు సంబంధించిన బంగారం, చేతులకు సంబంధించిన బంగారం ప్రతిదీ కూడా ఆ దొంగ తీసుకెళ్ళడం జరిగింది. అంతా ప్రీ ప్లానెడ్తో ఎవరికి తెలియనివన్నీ కూడా ఏదో దగ్గర నుంచి చూసే విధంగా సుమారు ఎన్ని రోజుల నుంచో పక్కా రిక్కీ ప్లాన్ చేసి దాన్ని దొంగ చేయడం దొంగతనం చేయడం జరిగిందని ఇక్కడ స్థానికులు అయితే అవనివ్వండి, పోలీసులు అయితే అవనివ్వండి తెలియజేస్తున్నారు. ఈ యొక్క సంఘటనలో డిఎస్పి శ్రీనివాసరావు, స్థానిక కొత్త వలస సిఏ షణ్ముఖరావు, ఎస్కోట్ సిఏ మూర్తి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. విజయనగరం నుంచి టీం విజయనగరం నుంచి కూడా క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ కూడా రావడం జరిగింది. అయితే కుటుంబీకులు తొంభై తులాలు అని ఈరోజు మన ఈనాడులో తొంభై తులాలని వచ్చింది, ఐదు లక్షల రూపాయలు నగదు అని చోరీ రావడం జరిగింది. కానీ ఇంకా ఎక్కువ ఉండొచ్చని సమాచారం. ఏది ఏమైనా దొంగ దొరికితే కానీ ఆ యొక్క బంగారం ఎంత అనేది మనకి తెలుస్తుంది. ఏదైనా వందల ఏళ్ల క్రితమైన ఆ అమ్మవారి రాజరాజేశ్వరి విగ్రహాన్ని వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ బ్లడ్ రిలేషన్ తప్ప ఇంకెవ్వరూ టచ్ చేయలేని అమ్మవారిని ఒక దొంగవాడు టచ్ చేయడంపై ఆ కుటుంబం తీవ్ర బాధాకరం వ్యక్తం చేస్తుంది. దాంతోపాటు ఊర్లో ఉన్న మంగళపాలెం గ్రామ ప్రజలు కూడా చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. అంత గొప్ప ఇంటి వాళ్ళు ఎవరైనా లోపలికి వెళ్ళాలంటేనే చాలా ఆలోచిస్తాం. అలాంటిది ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి ఇంత ప్రీ ప్లానెడ్గా చేశాడంటే కన్ఫామ్గా స్థానికంగా ఎవరొకరు సపోర్ట్ ఉంటుందని అనుమానాలు తావుతీస్తున్నాయి. ఏది ఏమైనా సరే ఇంట్రాగేషన్ అనేది సిఏ షణ్ముఖరావు ఆధ్వర్యంలో మొదలయ్యింది. అది త్వరలో దొంగతో ఉంటారని ఖచ్చితంగా చెప్తున్నారు. దొంగ దొంగ దొరికిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి పూర్తి వివరాలు తెలియజేస్తాను. చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాను.